హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఎప్పట్లా పాలతో చేసే పరమాన్నం కాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పాలు లేకపోయినా ఎంతో రుచిగా చేసుకునే పాతకాలం నాటి సాంప్రదాయ వంటైన gudannamu ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా కడాయిలో అరకప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఏ కప్పుకైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుకి 4 కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక వంతు బియ్యం తీసుకుంటే 4 వంతుల నీళ్లు పోసుకోవాలి. 1:4 రేషియో. ఇవి నానడం కోసం పక్కన పెట్టాలి. ఈ బియ్యం నానేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లానికి పాకమేమి రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగాక పక్కన పెట్టాలి. ఇప్పుడు బియ్యం నానాక స్టవ్ మీద కడాయిని పెట్టి హై ఫ్లేమ్లో నీళ్ళని మరిగించాలి. వన్స్ ఒకసారి నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని బియ్యాన్ని ఉడకనివ్వాలి. ఇలా అన్నంని మెత్తగా ఉడికించుకున్నాక ఒకసారి గెరిటతోటి బాగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న అన్నంలో బెల్లం నీళ్ళని వడకట్టి పోసి ఒకసారి కలిపి కన్సిస్టెన్సీని బట్టి మరికొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే తీపి అనేది ఒకసారి చెక్ చేయండి, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా చక్కగా అన్నానికి పట్టే విధంగా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత స్వీట్స్లో ఫ్లేవర్ని ఇచ్చే పచ్చకర్పూరాన్ని చిటికెడంత వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక పక్కన పెట్టి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కొద్దిగా వేడెక్కాక జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్, బాదం పలుకులు, పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ముందుగా సిద్ధం చేసుకున్న అన్నంలో వేసి ఒకసారి కలపాలి. ఈ అన్నానికి నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ మరింత బాగుంటుంది. అలాగే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఇంకా రుచిగా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా చేసుకునే ఈ బెల్లం అన్నం లేదా gudaannam అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. పండగల్లో లేదు అని అనుకుంటే ఎప్పుడైనా తీపి తినాలి అన్నప్పుడు వెంటనే తక్కువ టైంలో చేసుకునే ఈ రెసిపీ నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరి పిల్లలకి పెట్టాలి అనుకుంటే వేడి వేడిగా ఉన్నప్పుడు పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. Happy cooking, bye.